మనందరికీ బాగా తెలుసు. Fear can be overcome by faith, ఇవన్నీ అందరూ చెప్తారు. అది ప్రతి కుటుంబానికి ప్రతి క్రైస్తవం తెలుసండి. భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, నమ్మికన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట నమ్మిక ఉండదు. ఇవన్నీ తెలుసు, థియరీ తెలుసు. కానీ అసలు నమ్మిక ఎలా? How to get that faith? ఆ విశ్వాసం ఎలా రావాలి? How to get that mountain moving faith? ఒక మాటలో విషమ పరిస్థితుల్లో విశ్రాంతి. ఊరికే ఉండి నిలుచొని చూడడం అనేది అతి కష్టమైన పని. అందరూ అనుకుంటారు ఊరికే ఉండడం చాలా ఈజీ అని. ఊరికే కూర్చోవడం చాలా కష్టం అండి. దేవుడు ఏదైనా కార్యం చేస్తున్నా అనుకోండి, వెయిట్ చేయండి అని చెప్తే ఎంత కష్టం. దాని బదులు డ్యాన్స్ అంటే ఈజీ కదా, ఏదో ఒకటి అరవడం తిట్టడం అంటే మనిషికి ఎప్పుడు కూడా చేతులు కాళ్ళు ఏమవ్వాలి, ఆడుతూ ఉండాలి. తెలుసా అండి? One of the stress reasons ఏం తెలుసా? బోర్డమ్ స్ట్రెస్ అంట, కొత్తగా వచ్చింది. అది ఎంత కష్టం అంటే ఖాళీగా మనుషులు పెట్టేస్తే ఇంకా నరకయాతన. మనందరం బాగా లాక్డౌన్లో చూసాంగా. లాక్డౌన్లో ఎక్కడ లేని స్ట్రెస్ కారణం ఏంటంటే బోర్డమ్ స్ట్రెస్. అంటే ఏమీ చేయకుండా గమ్మున కూర్చోంటే ఇంకా వాళ్ళ ప్రాణాలు పోతాయి. అందుకో పిల్లల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఏం చేయకుండా గమ్మున కూర్చోంటారా అని చెప్పి పది నిమిషాలు కూర్చోబెట్టండి. తర్వాత పది నిమిషాల తర్వాత ఎవరు గెలుస్తారో మీరే చూడండి, ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. ఏమని? శబ్దాలు చేయడంలో, ఏదో కదలడంలో. అది మానవ నైజం. ఈరోజు అద్భుతమైన స్థాయి, విశ్వాస స్థాయి దేవుడు ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, ముందేమో ఎర్ర సముద్రం పెట్టి, వెనకాల ఫరో సైన్యాన్ని పెట్టి, ఈ ఫరో సైన్యపు రథ శబ్దములో ఆ కాళ్ళకు యొక్క చప్పుడ సవ్వడి ఆ వింటున్నప్పుడు గుండె ఆగిపోతున్న పరిస్థితి, ముందేమో ఎర్ర సముద్రం లాంటి పరిస్థితి, ఎప్పుడన్నా మీద పడి ఎప్పుడన్నా పొంచి ప్రాణాలు తీసే పరిస్థితి ఉన్నప్పుడు ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు నేర్పిస్తున్న పాఠం ఏం తెలుసా? ఊరకే నిలుచుండి యెహోవా కనుపరుచు రక్షణ మీరు కనలారా. Stand still and see the salvation of God. అంటే అది ఎలా వస్తుందో తెలుసా అండి? ఈరోజు అద్భుతమైన సత్యం ఏంటంటే, trust or trusting God comes by knowing God. మరొకసారి చెప్తున్నాను, trusting God comes by knowing God. దేవుణ్ణి తెలుసుకోవడం ద్వారా దేవుని యందు నమ్మిక మనము పొందగలం. ఈరోజు ఎందుకు దేవుని యందు నమ్మకం లేదండి మనకు? మీరు అనొచ్చు, అయ్యో అదేంటండి నమ్మకం లేదా మాకు, గొప్ప విశ్వాసం అండి మాది అని. ఇశ్రాయేల్ ప్రజలకు తక్కువనా అండి? ఇశ్రాయేల్ ప్రజలకు మనకంటే ఎక్కువ విశ్వాసం. మీరు అనొచ్చు, అబ్బో విశ్వాసం అయితే ఎందుకు అలా ఏడుస్తారు, లబోదిబోమని కొట్టుకుంటారంటారా? బాగా అర్థం చేసుకోండి. పస్కా బలి పశువును వధించండి, ద్వారబంధముల మీద ఆ యొక్క రక్తాన్ని అంటించండి, మనలు దాటిపోతాడు, విశ్వాసంతో మీ కుటుంబాలు కాపాడబడతాయంటే ఇక్కడ ఎర్ర సముద్రం నిలబడ్డ వాళ్ళందరూ ఏం చేశారు? అందరూ ద్వారబంధరాలకి రక్త ప్రోక్షణం చేసుకుని వచ్చిన వాళ్ళే. మనకి చెప్పండి, ఎలాగ అనిపిస్తుంది మీకు? రక్తమా? ఎందుకు ప్రోక్షించాలా?
మీదే పనిపాటు ఏం లేదా, ఆల్రెడీ పేదరికంలో ఉన్నాం, మళ్ళీ పైనుంచి బలి అర్పణ అంటే ఏంది, రక్తం ఎందుకు చిందించాలి, రక్షించే దేవుడు డైరెక్ట్ రక్షించలేడా? మనం ఇంక విశ్వాసం నెక్స్ట్ లెవెల్ లాగా ఫీల్ అవుతాం. వాళ్ళకి అందరికీ విశ్వాసం ఉందండి, రక్షణ పొందే విశ్వాసం అందరికీ ఉంటుంది. కానీ అపశృతులు జరుగుతున్న సందర్భంలో, విషమ పరిస్థితిలో విశ్రాంతిని దయచేసే నమ్మిక రావాలి అంటే ప్రభు జ్ఞాపకం చేస్తూ కీర్తనకారుడు అంటాడు, ఆయన నామం ఎరిగిన వారు మాత్రమే ఆయన ఏం చేస్తారంట, నమ్మిక ఉంచుతారు. They that know his name can only can trust his game. I repeat this lines. Unless you know his name you cannot trust his game. Rhyming కొరకు చెప్తున్నానండి, వేరేగా అపార్థం చేసుకోవద్దు. గేమ్ ఏంది, ఆట ఏంది, ఓహో మళ్ళీ ఆట చేస్తున్నాడా దేవుడు? ఆటే నిజంగా కాదంటారండి, ట్రాప్ కాదా అది? ఎర్ర సముద్రము ఐగుప్తులకు దేవుడు ట్రాప్ వేయలేదా? చెస్ బోర్డులో ఫిక్స్ చేసి వాళ్ళని తీసుకొచ్చి లోపల ఇరికిచ్చి లోపల ముంచలేదా? నన్ను నన్ను అడిగితే గేమే అంట. దేవుడు మన జీవితంలో ఆట ఆడతాడు. ఎవరితోని? మన శత్రువులతోని. దేవుడు ప్రణాళికబద్ధంగా God can win the game if you can trust his name. ఆయన నామాన్ని యందు ఆయన విశ్వాసం ఉంచడానికి ఇష్టపడితే, ఆయన నామం ఏంటో తెలుసుకోగలిగితే, ఆయన యందు నమ్మిక ఉంచడానికి ఇష్టపడతాం. Trusting his name can transform the game. ఈరోజు ఆ సత్యాన్ని కొన్ని నిమిషాలు ఆయన నామములో అసలు ఏమని తెలుసుకోవాలని దేవుడు ఆశపడతాడు. అసలు వాస్తవంగా ఎర్ర సముద్రం ఎందుకు అనుమతిస్తాడు తెలుసా అండి? దేవుడు దేవుడు ఒకటే మాట అన్నాడు, నా నామము అన్యజనులు, నా నామము మీరు, నా నామము సకల లోకమంతా కూడా ప్రచురమగునట్లు నేను ఈ ఎర్ర సముద్రం ఏం చేస్తాను, తీసుకెళ్ళి మిమ్మల్ని ఎర్ర సముద్రం దగ్గర నిలబెడతాను లేదా దేవుడు? రండి ఒకసారి చూస్తాం. చాలాసార్లు ఎందుకు దేవుడు ఎర్ర సముద్రాలు అనుమతిస్తాడు మన జీవితంలో అంటే, సింపుల్ ప్రార్థన, ప్రభా నీ పేరు నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నా అంటే స్టోరీ చాలా సింపుల్ అవుతుంది. అందుకే బైబిల్ రాసి నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, book of Exodus chapter fourteen. Let's all read together Exodus chapter fourteen verse eighteen. పద్నాలుగు పద్దెనిమిది అందరం కలిసి చదువుదామండి, అందరం కలిసి చదువుదాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము మొదటిగా నాలుగో వచనం, అలాగే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం మొదటి చదువుదాం. Fourth verse, then we will read verse seventeen eighteen. Four seventeen eighteen. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలన మహిమ తెచ్చుకొందును, నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకొందురా నేను వారు అలాగూ. దేవుడు ప్లాన్ ఏంటంటే ఆయన పేరేంటో, ఆయన ఎవరో ప్రజలందరూ ఏం కావాలి తెలుసుకోవాలి. The biggest burden of God today is that God wants each one of us to know his name. మీరు అనొచ్చు, పేరు తెలుసుకోవడం అంత కష్టమా? ఆయన పేరు తెలుసుకోవడం అంత కష్టమా అంటే, మోస్ట్ డిఫికల్ట్ సబ్జెక్ట్ ప్రపంచంలో ఏది ఉందంటే అదేం తెలుసా అండి? దేవుని తెలుసుకునే subject. It's a difficult subject. ప్రపంచంలో రాకెట్ సైన్స్ కంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే, ఇంకా ప్రపంచంలో సబ్జెక్టులను ఒక వైపు వేస్తే అన్నిటికంటే క్లిష్టమైన సబ్జెక్ట్ ఏంటి అంటే ఆయన పేరు, ఆయన ఎవరో తెలుసుకోవడం అనేది అతి కష్టమైంది. అదే తెలుసుకుంటే చరిత్రలు మారిపోతాయి. అందుకొరకు దానియేలు భక్తుడు అన్నాడు, తమ దేవుని ఎరుగువారు, పదకొండు ముప్పై రెండు దానియేలు గ్రంథం, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేతురు. దేవుని పేరు, దేవుని తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఏమొస్తుందండి? బలం వస్తుంది. ఆ బలం తెలుసుకుంటే ఆటోమేటిక్గా మూడోది ఏమవుతుంది? గొప్ప కార్యాలు. ఈరోజు బలముతో నింపబడాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. మనం వచ్చిన ప్రతి ఒక్కరు ఆధ్యాత్మిక బలం, మానసిక బలం, ఈరోజు ఎటువంటి ఎర్ర సముద్రాలైనా ఎదుర్కొనే బలం చేత నింపాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ బలం కలిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారు. ఫిలిప్పీ మూడో అధ్యాయం పదవచనంలో పౌలు భక్తుడు, ఆయనకు డిగ్రీలు ఏం తక్కువ కాదండి, అలనాడు గమాలియేలు పాదం దగ్గర విద్యను ఆర్జించిన, పిహెచ్డి సంపాదించిన పౌలు భక్తుడు అంటాడు, నా జీవితంలో అతి కష్టమైన సబ్జెక్ట్ కావాలంటే నా ప్రాణం ఇచ్చేస్తాను, నేను సంపాదించిన డిగ్రీలన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకుంటాను, నాకు ఈ సబ్జెక్ట్ ఒకటి నేర్పించు ప్రభు అని ప్రార్థన చేశాడు. ఏంటి ఆ సబ్జెక్ట్ అట? ఫిలిప్పీ మూడో అధ్యాయము ప పదవచనము అందరం కలిసి చదువుకుంది. ఏ విధము చేతనైనా మృతుల నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలోనూ సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును, ఆయన శ్రమలలో పాలివాడిన ఒకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా. పౌలు భక్తుడా, నీకు పిహెచ్డి ఉంది కదా, ఇంకేం నేర్చుకుంటావంటే నాకు దేవుడు ఎవరో ఆయన ఎవరో తెలుసుకోవాలని ఉంది, ఆయనను తెలుసుకోవాలని ఉంది అంటే తెలుసుకోవడం కొరకు నువ్వు త్యాగం ఏం చేస్తావు అంటే నా పిహెచ్డీలు అన్నీ పెంటతో సమానంగా ఎంచుకుంటాను. నిజంగా సబ్జెక్ట్ అంత ఇంట్రెస్టింగ్గా అంటే నాకు ఆ సబ్జెక్ట్ తెలుసుకోవడం కొరకు నా ఆస్తిని ఇచ్చేస్తాను, సమస్తము పెంటతో, నా డిగ్రీలు, నా చదువు, నా ఆస్తి, నా బ్యాక్గ్రౌండ్, నా వంశం అన్నీ కూడా నేను పెంటతో సమానంగా ఎంచుకుంటా. I want to know who is, ఆయన ఎవరో నేను తెలుసుకోవాలి. ప్రియ సోదరి సోదరుడా, మోషే ప్రార్థన ఏం తెలుసా? గొప్ప గొప్ప దైవజనులు అందరి జీవితాల్లో ఏకైక ప్రార్థన ఒకటే, ప్రభువా నువ్వెవరో నేను తెలుసుకోవాలి. మోషే ప్రార్థన చేశాడు, ప్రభువా షో మీ దై గ్లోరీ, దయచేసి నీ మహిమను నాకు చూపించు ప్రభా. మోషే జీవితంలో ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క మండుచున్న పొద అనుభూతిని అప్పగించాడో, ఆ మండుచున్న పొద దగ్గర ఆయన చేసిన ప్రార్థన ఒకటి తెలుసా? ప్రభా నువ్వు ఎవరు, who are you lord, నీ ఎవరయ్యా అంటే వెంటనే నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నిర్గమకాండం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను, మరియు ఆయన ఉండునను వాడును మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలనని. నేను చాలండి, I am that I am. మోషే అడుగుతున్నాడు, ప్రభా నీవెవరయ్యా, నువ్వు ఎవరు అని వాళ్ళు అడుగుతూ నేనేం చెప్పాలయ్యా అంటే I am that I am. ఒక్క మాట మోషే ప్రశ్నలన్నింటినీ శాశ్వతంగా ఏం చేసిందండి? జవాబిచ్చింది.
మోషే భయభ్రాంతులతో పారిపోయిన వాడు. మోషే నా నత్తివాడను ప్రభా, నా వల్ల కాదన్నవాడు. మోషే ఇంత పెద్ద బాధ్యత నేను చేసుకోలేను ప్రభా అన్నవాడు. మోషే ఇంక నా వల్ల కాదని చితికిపోతున్నవాడు. వాస్తవం చెప్పాలంటే తన జీవితం బ్రతుకు జన్ బ్రతుకుబండి నడపడమే కష్టమైపోయిన మోషేకి తన చరిత్రను మార్చింది ఒకటి ఒకటి. ఏమన్నా తెలుసా అండి? ప్రభా నువ్వెవరు అంటే ఆయన ఒకటే మాట అన్నాడు, I am that I am, ఉన్నవాడను అనువాడను. ఒక్క మాట అన్ని ప్రశ్నలకు శాశ్వతంగా జవాబిచ్చేసింది. దాని తర్వాత కూడా అన్నాడు ఒక మాట, అయ్యా నీ మహిమ నాకు చూపించు, show me thy glory, show me thy glory. నీ మహిమ నాకు చూపించకపోతే ప్రభువా దయచేసి నన్ను తీసుకొని వెళ్ళకు ఇక్కడి నుంచి, నీ సన్నిధి నాతో రాని ఎడల నన్ను తోడుకొని పోకయ్యా. ప్రభు మాట అన్నాడు, నా మహిమ అంతా నీకు చూపిస్తాను, కన్ను తట్టుకోలేవు మోషే. ఏ గొప్ప దైవజనం తీసుకున్న చరిత్రలు మార్చిన వారికి రహస్యం ఒకటే, they came to the point where they experienced who God is. దేవుడు ఎవరో వారు ఏం చేశారండి? తెలుసుకున్నారు. అందుకొరకే కీర్తన నలభై ఆరు అందరం కలిసి మాటలు చదువుకొని పదవచనం. నిజంగా ఈరోజు విషమ పరిస్థితుల్లో విశ్రాంతి, నిశ్చింతగా ధైర్యంగా ఉండే అనుభూతిలోకి, ఆత్మీయ ఉన్నతమైన స్థాయికి దేవుడిని తీసుకెళ్లాలని ఆశపడితే రహస్యాన్ని ఒకటే చెప్తున్నాడు దేవుడు. నలభై ఆరు కీర్తన పదవచనం, ఊరకుండుడి నేనే దేవుడనని తెలుసుకునుడి, అన్యజనులో నేను మహోన్నతునగుదును, భూమి మీద నేను మహోన్నతుడను ఆగదు. ఊరకుండుడి నేనే, ఇంగ్లీష్లో చాలా బాగా రాస్తుంది, బీ స్టిల్. మొదటిగా స్టిల్ అంట, ఊరుకొని ఉండాలి. రెండవది అండ్ నో, ఏమని తెలుసుకోవాలి? That I am God. I am God అంటే ఉన్నవాడు అనువాడు అనే దేవుని పేరు ఏంటండి? I am. ఆ ఉన్నవాడు అనువాడు అనే దేవుణ్ణి మనం తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఈ తెలుసుకున్న కార్యక్రమం జరిగిన వెంటనే ఆటోమేటిక్గా మనకి ఏమొస్తుందండి? నమ్మిక వస్తుంది. ఆయన నామం ఎరిగిన వారు ఆయన యందు విశ్వాసం ఉంచెదరు. విశ్వాసం ఉంచిన వారు ఏం చేస్తారు? ఊరకుండి నిలుచుండి ఉండెదరు. ఊరకుండి నిలుచుండే వారు ఏం చేస్తారు? దేవుని కార్యం చూస్తారు. ఆటోమేటిక్ ఎర్ర సముద్రాలు ఏమవుతాయి? చీలుతాయి. నన్ను చబ్బ అంత ఈజీగా ఉందా అంటే ఆయన నామమును తెలుసుకోవడంలో ఐదు సత్యాలు. ఈరోజు ప్రభు అనుమతిస్తే రెండు సత్యాలు మీ ముందు పరిచయం చేయాలని ఆశపడుతున్నాం. మొదటి సత్యం చూసుకుందాం. ఎర్ర సముద్రంలో దేవుని వీరు ఒకటే మాట ప్రార్థన చేశారు, మీరు ఊరకుండి నేనే దేవుడినని మీరు తెలుసుకోండి. అంటే ఆ దేవుడు ఎవరో వీరు రెండు సత్యాలని, టోటల్గా ఐదు ఉన్నాయి, రెండు సత్యాలు మనం ఈరోజు పరిచయం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. మన జీవితాల్లో కూడా దేవుడు ఎర్ర సముద్రం లాంటి పరిస్థితుల్లో మొదటిగా ఈ సత్యాన్ని మనం నేర్చుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఏంటి ఆ మొదటి సత్యం? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, Exodus chapter fourteen, let's read all together verse nineteen. పద్నాలుగు పంతొమ్మిది అందరం కలిసి చదువుకుందాం. ఎర్ర సముద్రం పాయలు జరుగుతున్న సందర్భంలో దేవుడు తను తాను బయలుపరుచుకొని ఉన్నవాడును అనువాడున దేవుణ్ణి మీరు తెలుసుకోవడానికి కొరకు ఆయన నామధేయంలోని మొదటి సత్యాన్ని మనకు బోధపరుస్తున్నాడు. ఆ సత్యాన్ని అందరం కలిసి చదువుకుందాం. ఫోర్టీన్ నైన్టీన్ ఎక్సోడస్ అందరం కలిసి చదువుదాం.
అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. దేవుని యొక్క ఎర్ర సముద్రం చీల్చే ప్రక్రియలో మొదటిగా తను తాను ఎలా బయలుపరుచుకుంటున్నాడో తెలుసా అండి? బాగా గమనించండి. అంతవరకు దేవుని యొక్క దూత వారి ముందుగా వెళ్తున్నాడు. ఇప్పుడు రెండోది, దేవుని దూతతో పాటు మేఘస్తంభం ఎక్కడుందండి? ముందుందా వెనకలుందా? మళ్ళీ ఒకసారి చదువుదాం రండి. అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘ స్తంభం వారి ఎదుట నుండి పోయి వారి మొట్టమొదటిగా ఫస్ట్ స్టెప్, స్టోరీ మొత్తం మారడానికి, తను తాను దేవుడు బయలుపరచుకోవడానికి, నేనే ఉన్నవాడను అనువాడను అని చూపించుకోవడానికి ఆయన చేసిన మొదటి పని ఏం తెలుసా అండి? ముందు నడుచుచున్న దేవదూత ఆటోమేటిక్గా ఎక్కడికి వచ్చాడండి? వెనకలకు వచ్చాడు. స్టెప్ నెంబర్ టూ, ముందు వెళ్తున్న స్తంభము, మేఘ స్తంభము ఇప్పుడు ఎక్కడికి వచ్చిందండి? వెనుక వైపుకి వచ్చేసింది. అంటే దైవ సన్నిధి బాగా అర్థం చేసుకోండి. దైవ సన్నిధి పరిస్థితులు బట్టి, ఎర్ర సముద్రం లాంటి లాంటి పరిస్థితులు బట్టి దేవుడు తన ఆలోచన ప్రకారము he knows where exactly to present himself. తన్ను తాను ఎక్కడ పరిచయం చేసుకోవాలో తనకు బాగా తెలుసు. అంతవరకు ఎక్కడున్నాడు? ముందున్నాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? వెనకలకు వచ్చాడు. వాస్తవం ఆలోచించండి, వెనకలకి ఎందుకు రావాలి? వెనకలకి ఎందుకు రావాలి అంటే ముందే దేవుడు ఉంటే వారి వెనక వైపు ఫరో సైన్యము ఛేదిస్తున్నప్పుడు వారి యొక్క అగ్ని బాణములను కానీ వెంటనే విసిరితే వెనకల వైపు వారికి భద్రత లేకపోతే ఆ బాణాలు పోయి ఎవరికి తాకుతాయండి? ఇశ్రాయేలు ప్రజలకు తాకుతాయి. ఇది మొదటిది. రెండవది చూడండి, దేవుడు తన సన్నిధిని పరిస్థితిని బట్టి ఎలా తన్ను తాను అలైన్ చేసుకుంటున్నాడు. We always need to understand that our God is a God who is omnipresent. మొదటి సత్యం ఏం తెలుసా అండి? మన దేవుడు I am God, ఉన్నవాడు అనువాడన దేవుడు, సర్వవ్యాపి అయిన దేవుడు, సర్వవ్యాపి అయిన దేవుడు. Our God is an omnipresent God. నీ పరిస్థితుల్లో నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, కొన్నిసార్లు నీ నీడ కూడా నిన్ను విడిచి వెళ్ళిపోయినా సరే, దేవుని సన్నిధి నిన్ను విడనాడేది కాదు. అందుకో ప్రభు ఏమన్నా తెలుసా అండి? యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉన్నాను, విడువను ఎడబాయను. ఒక వ్యక్తి జీవితాన్ని మార్చడానికి దేవుడు వాడుకున్న వాగ్దానం ఒకే ఒకటి. యాకోబు జీవితంలో ఒంటరి వాడే బయలుదేరాడు, బేతేలు ప్రాంతానికి వచ్చాడు. భవిష్యత్ అంతా అగమ్యగోచరంగా కనిపిస్తుంది. యాకోబు ఒకటే ప్రార్థన చేశాడు, ప్రభువా నీ సన్నిధి నాతో వస్తే, నువ్వు నన్ను విడిచిపెట్టకుండా నా కార్యం అంతా నువ్వు సఫలీకృతం చేస్తే, తిరిగి ప్రాంతానికి వచ్చినప్పుడు బేతేలు నేను నీ మందిరంగా ప్రతిష్ఠిస్తాను ప్రభు అంటే, ప్రభు ఒకటే మాట అన్నాడు, నేను సెలవిచ్చినది నెరవేర్చు వరకు. ఒకసారి రండి చూద్దాం, ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం రండి అందరం కలిసి చదువుకుందాం. ప్రాముఖ్యమైన సత్యాన్ని చాలాసార్లు మన ఆత్మ జీవితంలో అనేకసార్లు పొరపాటు చేస్తూ మర్చిపోయి, ఈ సత్యం మర్చిపోయిన కారణాన్ని బట్టి కంగారు పడతాం. Because we forget this fact, we always get panicked again.
Genesis chapter twenty eight verse fifteen. Let's read all together please. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని. ఆ దేవుడు ఒకసారి వాగ్దానం ఇస్తే అది నెరవేర్చేదాకా నిన్ను, చెప్పండి, నిన్ను విడిచిపెట్టాడు. What a great promise it is. యాకోబు, నువ్వెంత మోసగాడివైనా, ఎంత స్కెచ్లు వేసినా, ఎంతగా డిప్రెషన్లోకి వెళ్ళినా, ఎన్ని ప్లాన్లు వేసినా, ఎంతగా డిప్రెస్ అయిపోయి ఎవరికి నాన్న నా పరిస్థితి ఇలా అయిపోయిందని బాధపడ్డా సరే గుర్తుపెట్టుకో, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు, తిరిగి నిన్ను ఇక్కడ తీసుకొచ్చే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. I will never leave you nor forsake you. ఆ సత్యం తెలుసుకుంటే టెన్షన్ ఉండేది కాదు కదా. యాకోబుకి అక్కడ చెప్పింది మర్చిపోయాడు అనుకుంటే చూడండి, జీవితంలో ఈ సత్యం అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు అండి, మనందరికీ తెలుసు. దేవుడు ఏ రోజైతే మనము పాపం నుంచి, తీర్పు నుంచి, నీతి నుంచి ఒప్పించబడ్డామో ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుని మనకి ఏం చేశాడు? సంచకరుడుగా ముద్రించాడు. అంటే మనలో పరిశుద్ధాత్మ ఉన్నాడా లేదా? ఉన్నాడు. అయినా సరే మనందరికీ తెలుసు దేవుడు నేను విడువడు, ఎడబాయడు అని చెప్తాం. కానీ ప్రతిరోజు ఒంటరి వాడిని అయిపోయాను ప్రభా, ఒంటరి దాన్ని అయిపోయాను ప్రభా, ఏంటో ప్రభా నా పరిస్థితులు అయిపోయాయి, నన్ను విడిచిపెట్టేసావా? ఎంత అవలీలగా అడుగుతాం కదండి, Lord did you forget me? ఎందుకు వస్తుంది ఆ ప్రశ్న అంటే చూడండి, కొన్నిసార్లు యాకోబుకేమి మినహాయింపు కాదండి. ఎన్నో సంవత్సరాల తర్వాత యెషయా భక్తుడు జ్ఞాపకం చేస్తూ అంటాడు, యాకోబులో స్టార్ట్ అయిన ఆ యొక్క సైకలాజికల్ వాక్యూమ్ అనేది తరతరాలు కొనసాగుతూ ఉన్నాయి. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనానికి వచ్చి, నేను నిన్ను విడువను, ఎడబాయను, నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షించుకొని ఏర్పరచుకొని నన్ను నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకు, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నీకు బలపరుతును, నీకు సహాయం చే, ఇవన్నీ స్టోరీలు చెప్పి నేను నీతి అను నా దక్షిణహస్తం నిన్ను ఆదుకుంటా, నేను చెప్పింది నెరవేర్చేదాకా నిన్ను విడిచిపెట్టను. చెప్తే నమ్మాలా? నమ్మమండి. మన ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. ఫోర్టీన్త్ వర్స్ చదువుదాం ఇదే అధ్యాయం. ప్రభా నేను పురుగు లాంటి వాడిని అయిపోయాను ప్రభా. కొన్నిసార్లు ప్రార్థన వర్షిప్ చేసి చేసి అలవాటు, పందిలాగా బొర్లి తిని, పురుగులాగా దొర్లి తిని, ఇవన్నీ ప్రార్థనలు ప్రే ప్రేయర్ చేసి వర్షిప్ చేసి చేసి అది బాగా డీప్ రూటెడ్ అయిపోయింది మన మైండ్లో. ఏమని చదువుదాం రండి, పద్నాలుగు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు, నీ విమోచకుడు ఇశ్రాయేలు. ఇప్పుడు యాకోబు, నువ్వు పురుగే నాకు తెలుసయ్యా, నీ పురుగు పరిస్థితి నాకు తెలుసు, దొర్లినావని తెలుసు, పాపం పొర్లుతున్నాను తెలుసు, అయినా సరే స్వల్ప జనం అని తెలుసు, చాలా తృణీకరించబడ్డవాడు తెలుసు, భయ మరి చెప్తే ఎక్కాలా? నలభై మూడో అధ్యాయం ఎన్నిసార్లు చెప్పాలండి? నలభై ఒకటిలో చెప్పాడు, పదిలో చెప్పాడు, పద్నాలుగు చెప్పాడు, అయినా ఎక్కలే. నలభై మూడో అధ్యాయం ఒకటో వచనం, Isaiah chapter forty three verse one, నలభై మూడు ఒకటిలో చూస్తే నలభై మూడు ఒకటి, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చినాడు, నేను నిన్ను విమోచించినాను. భయ ఎన్నిసార్లు చెప్పాలండి భయపడొద్దని? నేను నీకు తోడై ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నీ పేరు పెట్టి పిలిచాను, నీకు వాగ్దానం ఇచ్చాను, నెరవేర్చేదాకా నేను విడిచిపెట్టాను.
ఎన్ని చెప్పినా అని కొన్నిసార్లు మనకు కొన్ని ఎక్కువ ఒకటే పదం మాటికి మాటికి వింటే దాని అర్థం కూడా కోల్పోతాం. If something is repeated time and again, it becomes redundant in our life. We lose its meaning. దేవుడు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీతో నీ సన్నిధి తోడుగా రావచ్చుగా కానీ ప్రార్థన చేసి లాస్ట్ అంటాం సన్నిధి తోడా అంటే ఏంది అంటాం లాస్ట్కి. నలభై మూడో అధ్యాయము ఒకసారి ఐదో వచనం చూస్తాం. ఎన్నిసార్లు చెప్పాలండి ఒక యాకోబుకి? ఎన్నిసార్లు చెప్పాలా? ఐదో వచనం భయపడకు, మళ్ళీ ఎన్నిసార్లు అంటాడు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానం తెప్పించ అంటే పిల్లలందరూ ఎటు పోయారో ప్రభు అని బాధపడతా ఉంటే తూర్పు నుండి సంతానం తెప్పి పడమటి నుండి నిన్ను సమకూర్చి మళ్ళీ భయపడదని ఎంత చెప్పినా ఎక్కట్లేదటండి. లాస్ట్కి ఇంకా దేవుడు చూసి చూసి ఇప్పుడు ఆది యెషయా గ్రంథం యాభై ఒకటి అధ్యాయము పన్నెండవ వచనంలో థెరపీ స్టార్ట్ చేశాడు. ఎన్నిసార్లు చెప్పాలి? ఎప్పుడు చెప్పినా సేమ్ స్టోరీ. భయపడను ప్రభా, నువ్వు నాకు తోడే ఉన్నావు నాయన అని చెప్తాడు. మళ్ళీ తర్వాత ఏంటో ప్రభా నా పిల్లలు ఎక్కడ పోయారో ప్రభా అని ఏడుపు స్టార్ట్ అవుతుంది. యాభై ఒకటి పన్నెండు అందరం కలిసి చదువుదామా? ఫిఫ్టీ వన్ ట్వెల్వ్. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు? ఇప్పుడు ఛాలెంజ్ చేయడం స్టార్ట్ చేశాడు దేవుడు. ఎందుకు భయపడుతున్నావు యాకోబు? ఎవరికి భయపడుతున్నావు తెలుసా? నువ్వు చనిపోయే మనిషికి భయపడుతున్నావు. నరమాత్రుడు తృణమాత్రుడు గడ్డిలాగా అంతలో కనబడి అంతలో వాడిపోయే వ్యక్తికి భయపడుతున్నావు యాకోబు. ఏం భయపడుతున్నావయ్యా? ఆయన అంత థెరపీ స్టార్ట్ అయింది, ఛాలెంజింగ్ స్టార్ట్ అయింది, కాగ్నిటివ్ రీస్ట్రక్చరింగ్ స్టార్ట్ అయిపోయింది. దేవుడు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశాడు. మరి ఎక్కడానికి కొరకు దేవుడు చెప్తాడు కదా ఉదాహరణ. ఇప్పుడు అండి ఏం చెప్తున్నాడో చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చదువుకుందాం. ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్. మళ్ళీ తిరిగి ఎక్కడికి వస్తున్నాడో దేవుడు చూడండి. ఆరంభము నుంచి వారి జీవితంలో ఒకటే బయలుపరచాలని ఆశపడుతున్నాడు. ఏంటది? అందరం కలిసి పదిహేను వచనం చదువుదాం. నేను నీ దేవుడనైన యెహోవాను, సముద్రము యొక్క కెరటములు ఘోషించినట్లు దాని రేపువాడను నేనే, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. పేరు పేరు పేరు. నా పేరు నువ్వు తెలుసుకో అంటే యాకోబు అంటాడు, నాకు భయం మాత్రం ఉంది. దేవుడు అంటే అరే ఆ భయం కొరకే నా పేరు తెలుసుకో, భయం పోతుంది అని. అంటే నీ పేరేంటి ప్రభా అంటే నేనెవరు? ఆమ్ని ప్రెజెంట్, సర్వవ్యాపి అయిన దేవుడు. అవునా ప్రభా? ఆహా, సర్వవ్యాపి కదా. నేను నీకు తోడే ఉన్నా అన్నావు కదా ప్రభా, నా తోడే ఉంటావు కదా ప్రభా? ఉంటావు ప్రభా. అంటే నేను పురుగు అయిపోయినా ఉంటావు ప్రభా? ఆ పురుగు అయిపోయినా ఉంటాను. నా పిల్లలు దూరం వెళ్ళిపోయినా ఉంటా? ఉంటాను. సంతానం విచ్ఛిన్నమైపోయినా ఉంటా? ఉంటాను. నష్టపోయినా ఉంటావు ప్రభా? ఉంటాను. ప్రభా ఏశావు చేంజ్ చేయడు కదా? ఏం చేయడు. నరమాత్రుడు తృణమాత్రుడు నరునికి నువ్వు భయపడినేలా. ఇంకా లాస్ట్కి దేవుడు చెప్పి చెప్పి వినకపోతే పదిహేను వచనం ఏమంటున్నాడు చూడండి. లాస్ట్కి అంటాడు, అరే తరంగములు తీసుకొచ్చిందే నేను యాకోబు, అట్లాంటి దేవుని నీ తోడే ఉంటానంటున్నాను కదా, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు? రండి చదువుదాం. నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము, ఆ పదిహేను వచనం యెషయా గ్రంథం యాభై ఒకటి పదిహేను ఫిఫ్టీన్త్ వర్స్. ఒకసారి ఫిఫ్టీన్ కలిసి చదువుదామా? నేను నీ దేవుడైన యెహోవాను సముద్రము యొక్క కెరటములు ఘోషించినట్లు దాని రేపు వాడను నేను రేపేదే నేను యాకోబు అంటే ఎందుకు రేపుతున్నావు ప్రభా? నీ ప్రాబ్లం ఉందే, ఏది? నా పేరు తెలుసుకోని అంటున్నావు కదా, ఎప్పుడు భయం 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 అంటున్నావు కదా. ఒక్క మంత్రం నీకు చెప్తున్నా, ఏంటది? సర్వవ్యాపి అయిన దేవుణ్ణి, ఆమ్ని ప్రెసెంట్ గాడ్, నిన్ను విడువను ఎడబాయనైన దేవుని నా పేరు ఒక్కసారి అర్థం చేసుకో, నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమవుతాయి? సాల్వ్ అవుతాయి. ప్రియ సోదరి సోదర, you know that we serve a God who is omnipresent. సర్వవ్యాపి అయిన దేవుడు అని తెలుసా? సర్వవ్యాపి అంటే మనకు చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతాం. సర్వవ్యాపికి సర్వ సర్వంతర్యామికి కన్ఫ్యూజ్ అవుతాం. దేవుడు సర్వంతర్యామి కాదండి, పొరపాటు చేయకండి. సర్వంతర్యామి అంటే ఇప్పుడు ఈ ఫోన్లో ఉంటాడు, ఈ ఐప్యాడ్లో ఉంటాడు, ఈ మైక్లో ఉంటాడు, అందరు అంటారు బయట వాళ్ళు. ఏమని? సర్వంతర్యామి అంటే లోపల ఉంటాడు, అన్నిట్లో ఉంటాడు, గడ్డిలో ఉంటాడు, చెత్తలో ఉంటాడు. అలా అన్నిట్లో ఉండే దేవుడు కాదండి. దేవుడు సర్వవ్యాపి, ఆమ్ని ప్రెజెంట్ గాడ్, సర్వవ్యాపి. ఒకసారి నా వెనకాల చెప్తారా? ఆమ్ని ప్రెజెంట్ గాడ్, సర్వవ్యాపి. ఈ సత్యం తెలుసుకుంటే ఆయన సన్నిధి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే దైవ సన్నిధి నీతో పాటు ఉంటుంది. ఈ సత్యం గుర్తిస్తే ఆటోమేటిక్గా భయంలో first treatment starting line start అయిపోయినట్టే. అదే దేవుడు అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సత్యం నేర్పించడానికి ముందు వెళ్తున్న దేవుడు ఎక్కడికి వచ్చాడండి? వెనక భాగం వచ్చేసాడు. వచ్చేసరికి రెండు జరిగాయండి. ఇస్రాయేల్ ప్రజలకేమో వెలుగుంది, ఎందుకంటే మేఘం ఏం చేస్తుంది? సడన్గా ఈ ప్రాంతం అంతా మేఘం వస్తే మనకి ఏమైపోతుంది? చీకటి అయిపోతుంది. ఇప్పుడు ఆ మేఘ స్తంభము బ్యాక్ వెళ్ళిపోయింది అంటే వీళ్ళకేముంది? ఇప్పుడు లైట్ ఉంది, వారికి ఏముంది? చీకటి ఉంది. మొదటిగా దేవుడు నేర్పించాల్సిన పాఠం వారికి ఏం నేర్పించి ఆశపడ్డాడంటే, I am that I am, I am God omnipresent, సర్వవ్యాపి అయిన దేవుడను, ముందుంటాను, పరిస్థితి మారితే విషమిస్తే ఎక్కడికి వస్తాను? వెనకలకు వస్తాను. మరి దేవదూత ముందెళ్తున్నప్పుడు గైడెన్స్ ఇస్తాను. కొన్నిసార్లు డేంజర్ సిచ్యువేషన్ వస్తే గైడెన్స్ ఇవ్వడం మానేసి ఆటోమేటిక్గా నీకేం వెళ్ళిపోతా, నీ వెనుక భాగంకి వెళ్ళి ప్రొటెక్షన్ ఇస్తాను. I can switch on based upon the roles. తెలుసా అండి, బాధ్యతలు బట్టి పరిస్థితులు బట్టి ఆయన రోల్స్ కూడా మార్చుకుంటాడు. గైడెన్స్ ఇస్తున్న దేవుడు ప్రొటెక్షన్కి వెళ్ళిపోతాడు, ప్రొటెక్షన్ ఇస్తున్న దేవుడు గైడెన్స్కి వెళ్ళిపోతాడు. అబ్బా ఎంత బాగుంది కదా, దేవుడు ఒకడు ఉంటే మనకు చాలా. అందుకొరకే ఆశా భక్తున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకం లేది నాకు అక్కర్లేదని ప్రభుని ఆరాధించగలిగి. అందుకొరకే ఈరోజు హెబ్రీ రాసిన పత్రిక పద్ పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో, నిజంగా ఈరోజు మనుషులకు భయపడుతున్నావా, పరిస్థితులకు భయపడుతున్నావా, ఎర్ర సముద్రం లాంటి పరిస్థితులు భయపడుతున్నట్లయితే దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట హెబ్రీ రాసిన పత్రిక పదమూడు ఆరో వచనం, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారు. మంచి ధైర్యం. నరమాత్రుడు నాకు ఏం చేస్తాడు? After all what can man do unto me, మనిషి నాకు ఏం చేస్తాడు? ఫరో నాకు ఏం చేస్తాడు? ఆఫ్టర్ ఆల్ సముద్ర తరంగాలు నాకు ఏం చేస్తాయి? సముద్ర తరంగాలు రేపిందే నా దేవుడు, ఆ దేవుడే నాతో ఉన్నాడు. ఈ సర్వవ్యాపి అయిన దేవుడు నాతో ఉన్నాడు. నా ముందు భాగము, నా వెనుకల భాగము, వెనుకల వైపు నుంచి కాపాడుతున్నాడు, ముందు వైపు నుంచి నడిపిస్తున్నాడు. ఇంకా నాకేం కావాలి?
ఈ సత్యాన్ని గుర్తిస్తే, అందుకొరకే రోమా ఎనిమిది ముప్పై ఒకటి వచనం రాస్తుంది, ప్రభువు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడండి? If God is for us, who can be against us? దేవుడే మన పక్షం ఉంటే మనకు విరోధి ఎవరు? ఈ సత్యాన్ని మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవ